ఇప్పుడు నారాయణ స్కూల్ వచ్చింది. నారాయణ స్కూల్ వచ్చినాక చాలా మంది వాళ్ళు మనకు ఓటేరు మీకు సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి గురించి మీకు ఒక అవగాహన ఉంటుంది. మీరు మీ హక్కును చేర్చుకొని మాకు సారు మళ్ళీ నిలబడితే గెలిపించే బాధ్యత మాదని ఇస్తాను. అదేవిధంగా మా మదన మదన అంటే వండర్ఫుల్ లీడర్ ఎట్లా అంటే ప్రస్తుతం ఎలక్షన్ జరిగింది మొన్న. ఎలక్షన్ గెలిచినాక మేము సపరేట్ పెట్టుకుంటాం, మేము అన్న హర్షవర్ధన్ రెడ్డి అంటే మహబూబ్ నగర్ లో తెలియని వాళ్ళు ప్రతి టీచర్ ప్రతి ఒక్కరికి ప్రతి ఫోన్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. అన్న కూడా అన్న అందరికి ఇప్పిస్తుంది. లీడర్ దగ్గర ఇంకొక లీడర్ జమ అయితే సేపు ఇంత స్ట్రాంగ్ గా మహబూబ్ నగర్ ని మనం ఏర్పాటు చేయాలని అనుకుంటాము. అంత స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంటారు. ఆయన అన్ని ఇంత ఎంత చెప్పినా మేము విన్నాం. వాళ్ళ యొక్క మన
ఒక తలెత్తుకునే విధంగా చేసావు. ఒక సాష్టాంగ దండం పెట్టాల్సిన అవసరం అయితే పిల్లలు ఎవరైనా తన ఆనందపడేవారు ఒక టీచర్ మాత్రమే. అటువంటి టీచర్ తన ఫ్యామిలీకి, తన నేషన్కు ఒక తరపు నుంచి
Thank you so much sir.
ఎందుకంటే ఈరోజు కరెస్పాండెంట్ అంటే ఓన్లీ.
Abhyas Vidyalaya. Next
అలాగే అగ్రహారం మండలంలో అనుష విద్యాలయ are bright school నుంచి
Begum, Akshara high school Mahabubnagar. High school Shashaputta. M D Imtiaz Ahmed. Best teacher M Soundarya. Next expert high school. Best teacher Lucky Fatima. Ravi sir ఎక్కడో రావాలి. Best teacher Deepti.
అన్నా కొద్ది ముందుకెళ్ళి జరగాలన్నా కొంచెం, మొత్తం మీరే వస్తున్నారు వీడియోలో మొత్తం.
Urishi high school teacher award goes to Saida Asra Jabeen. Padmarao
మొన్న ఒక ఇట్లనే మీటింగ్ పోయినప్పుడు ఒక చిన్న ఆలోచన వచ్చింది.
ఆ రోజే సభాముఖంగా ప్రకటన కూడా చేసినాం. ప్రైవేట్ స్కూల్ టీచర్సు అనేక సమస్యలతోటి బాధపడతా ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్కి ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కూడా అన్ని సమస్యలు ఉన్నాయి. ఉన్నాయా? సమస్యలు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేని వాళ్ళు ఓకే, ఇద్దరు ముగ్గురే ఉన్నారు. సమస్యలు ఏమున్నాయంటే, మీరు వాస్తవంగా ప్రభుత్వ టీచర్ల కంటే కూడా శాలరీస్ కొద్దిగా తక్కువనే ఉంటాయి మనకి. మీ స్కూల్కు ఉన్న రెప్యుటేషన్ బట్టి, వాళ్ళకు వచ్చే ఫీజులను బట్టి వాళ్ళు మీకు మీ వేతనం, శాలరీస్ ఇవ్వగలుగుతారు. అలాగే పని భారం కూడా మీ మీ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి స్కూల్ మంచిగా నడవాలి అంటే, అడ్మిషన్స్ బాగా రావాలి అంటే ఆ అడ్మిషన్స్ చేయించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి ఆ పని భారం కూడా మీ మీదనే ఉంటుంది. పని గంటలు కూడా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిజల్ట్ రావాలి, మన పిల్లలకు మంచి చదువు చెప్పాలి, వాళ్ళకు ర్యాంక్స్ రావాలి, మార్క్స్ రావాలి, డిస్టింక్షన్లో పాస్ కావాలన్న ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడి మీపై కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ మానసికమైన ఒత్తిడితోటి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. దీంట్లో దాచుకోవడానికి ఏం లేదు, ఇది వాస్తవం. మరి అటువంటి ఆరోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడి ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఉండాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్. ఎంతమంది టీచర్లకు ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది చెప్పండి, చేయలేపండి. అసలు ఎవరికి లేనట్టే లెక్క. ఆరోగ్య భద్రత మన ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి లేదు. అందుకే దీని మీద ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ప్రభుత్వాలే అన్ని చేయాలి, ప్రభుత్వం అన్ని ఇవ్వాలి అంటే ప్రభుత్వం దగ్గర నిజంగా ఉంటే ఇవ్వడానికి సిద్ధమే. కానీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. రైతుల కోసం, పేదవాళ్ళ కోసం, గ్రామాల్లో ఉండే వాళ్ళ కోసం, విద్య కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ప్రైవేట్ ఎంప్లాయీస్ కోసం ఖర్చు చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఆశించినంతగా ధనం ఉండదు, వాళ్ళ ప్రియారిటీలో ఇది ఉండదు. కాబట్టి మన గురించి మనమే ఆలోచన చేసుకోవాలి. మనము అంటే మీరు, స్కూల్ యాజమాన్యం, మనం అందరం కలిసి ఒక ఆలోచన చేసుకోవాలి. ఆ ఆలోచననే ఈరోజు ఒక ఐడియాకు గ్రౌండింగ్ చేయాలి. దానికి ట్రస్మా రాష్ట్ర బాధ్యులు కూడా దీని మీద డీప్గా ఆలోచన చేయాలి. అందుకే నేను ప్రపోజ్ చేస్తున్నా, ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి.
ఎందుకు ఈ వెల్ఫేర్ ఫండ్ అంటే ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేము. కొన్నిసార్లు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందాలంటే ఏ హాస్పిటల్కి పోవాలన్నా చేతిలో డబ్బులు ఉంటే తప్ప అడ్మిషన్స్ దొరకని పరిస్థితి ఉంటుంది. మరి అటువంటప్పుడు చాలీ చాలని జీతంతో బోటాబోటీగా సరిపడే ఆదాయంతో సడన్గా ఏమైనా మీ అందరికీ ఆపత్కరమైన పరిస్థితి వస్తే ఎవరి దగ్గరికి పోతారు? అట్లా అని చెప్పి మేనేజ్మెంట్ దగ్గర కూడా ఏదో రాశులు ఉంటాయని చెప్పి నేను అనుకోను. వాళ్ళకు ఉండే ఖర్చులు, వాళ్ళ బాధలు వాళ్ళవి. అటువంటి అప్పుడు వానాకాలం వస్తుంది అన్నప్పుడు ఎండాకాలంలోనే వానాకాలం గురించి ఆలోచించాలి. మనకు ఆపద వస్తుంది ఖచ్చితంగా అని తెలుసుకున్నప్పుడు ఆ ఆపద రాని సమయంలో ఆపద వస్తే ఎట్లా ఎదుర్కోవాలి అని ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ తోటి ముందుకు పోవాలి. అందుకే ఇక్కడ ఉన్న ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, మేనేజ్మెంట్స్ వాళ్ళని కూడా వాళ్ళు కూడా సూత్రప్రాయంగా ఒప్పుకుంటా ఉన్నారు. ప్రతి నెల మీరు రెండు వందల యాభై రూపాయలు మీ జీతంలో నుంచి కంట్రిబ్యూట్ చేయండి. మేనేజ్మెంట్ కూడా two hundred and fifty rupees ఆ వెల్ఫేర్ ఫండ్లో జమ చేస్తుంది. ఎంత అవుతుంది తెలుసా? కేవలం మన మహబూబ్ నగర్ పట్టణంలో ఐదు వందల రూపాయలు వెల్ఫేర్ ఫండ్కి వస్తే మనకు నాలుగు వేల మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటే ఇరవై లక్షల రూపాయలు ప్రతి నెల జమ అవుతుంది. పన్నెండు నెలలకు ఎంత అవుతుంది? రెండు కోట్ల నలభై లక్షలు పన్నెండు నెలల్లో జమ అవుతుంది. ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? మ్యాథ్స్ టీచర్లు ఉంటారు కదా, టక్కుని చెప్పాలి. పదమూడు కోట్ల రూపాయలు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలో private employees, private teachers, management కలిసి కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు పదమూడు కోట్ల రూపాయలు ఒక నిధిని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ నిధితోటి మీకు హాస్పిటల్లో డయాగ్నోస్టిక్స్లో కన్సెషన్స్తో పాటు మీకు మెరుగైన చికిత్స, ఆపత్ సమయంలో ఉన్న వాళ్లకు వాళ్లకు చెల్లింపు లేదా ఫీజులో ఉన్న అధ్యక్షుడికి కార్యదర్శి గారికి కూడా ఒక లెక్క చెప్దాం అనుకుంటా ఉన్నా.
నమస్కారం. నేను సాదుల మధుసూదన్, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా ట్రస్మా కార్యవర్గ సభ్యం సభ్యులు అధ్యక్షులు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీ మోహన్ రెడ్డి గారి క్రాంతి కుమార్ మరియు టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీ మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గురు పూజోత్సవం అంటే ఆచార్య దేవోభవ అనేటువంటి పేరుతో టీచర్స్ డేని పురస్కరించుకొని ఉత్తమ ఉపాధ్యాయులు మరియు కరస్పాండెంట్స్కి సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మిస్తు నిర్మింపబడుతుందని మనందరికీ తెలుసు. కాబట్టి గురువులను, ఉపాధ్యాయులను మనము ఎంత గౌరవించుకోవాలనో అంత గౌరవించుకుంటేనే మనకు భవిష్యత్ అనేటువంటిది మంచి నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ట్రస్మా తరఫున ఈ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను పొందినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా ట్రస్మా కార్యవర్గ సభ్యులకు మరియు లక్ష్మణ్ గారి యొక్క నేతృత్వంలో జరిగినటువంటి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ.
ఈ టీచర్స్ అవార్డు ఫంక్షన్లో ఒక రెండు వేల మంది టీచర్స్ రావటము, ఒక మూడు వందల యాభై నాలుగు అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. సో దీనికంతా సహకరించిన ప్రతి కరెస్పాండెంట్కి, ప్రతి మేనేజ్మెంటు, టీచర్స్కి, వాళ్ళకందరికీ మహబూబ్నగర్ జిల్లా ట్రస్మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మన స్టేట్ ప్రెసిడెంట్ అయిన మదన్న రావటము, తర్వాత అట్లనే గోపాలరెడ్డి అన్న రావటము, మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే అయిన యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న రావటము, ఆ యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న వచ్చినా కూడా మేము టీచర్స్ కోసం ఒక పది లక్షల ఫండ్ నేను ఇస్తున్నానని అనౌన్స్ చేయటము మాకు మంచి శుభ సూచకమని నేను అనుకుంటున్నా. అదేవిధంగా బడ్జెట్ స్కూల్ని కాపాడుకునేదే నా ధ్యేయము, కార్పొరేట్ స్కూల్ని తరిమి తరిమి కొడతాను, వాళ్ళ రానియనని కూడా మాకు వాగ్దానం చేసిండ్రు. ఎక్కడైతే బడ్జెట్ స్కూల్స్ ఉంటాయో అక్కడ విద్యా విద్య విద్యార్థులు విద్యకు దూరం కాకుండా మంచి నాణ్యమైన విద్యని అందిస్తారనని అన్న యొక్క భావన. దా దా సందర్భంగానే ఈరోజు మహబూబ్ నగర్లో బడ్జెట్ స్కూళ్ళు ఎట్లా కాపాడుకోవాలి అని కరస్పాండెంట్సు, టీచర్సు ఎంత స్పందన అంటే గత మేము జేజార్ గార్డులో పెట్టినప్పుడు ఇంత స్పందన వచ్చింది. ఇప్పుడు కూడా వాలంటరీగా మనది ట్రస్మా అనేది ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న యూనియను, దీనికి ఒక మెంబర్షిప్ ప పదకొండు వేల ఐదు వందలు స్కూల్స్ ఉన్నాయి, దాంట్లో ఆరు వేల ఎనిమిది వందలు మెంబర్షిప్ ఉన్నది. ఈ ట్రస్మాలో ఉంటే మాకు జిల్లా బాడీ కానీ స్టేట్ బాడీ కానీ ప్రతి దగ్గర మండల బాడీలు కూడా ఉండాలనే దృక్పథంతో ఆ కరస్పాండెంట్స్ అనుకొని వాళ్ళు వాలంటరీగా రావటం కూడా మాకు చాలా శుభసూచకమని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మహబూబ్నగర్లో ఎనభై రెండు స్కూళ్ళు ఉంటే డెబ్బై రెండు స్కూళ్ళు ఈ అవార్డు ఇది చేసుకోవటం, ఓన్లీ టౌన్లో, జిల్లా మొత్తము మూడు వందల యాభై నాలుగు స్కూళ్ళు మా క్రాంతి కుమార్ అన్న అయితేమి, తర్వాత మా వంశీమోహన్ రెడ్డి అయితేమి, మా వెంకటన్న అయితేమి, తర్వాత మా బాలాజీ నరసింహులు అయితేమి, మిగతా ట్రస్మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నర్సోజీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతను ప రెండు మూడు రోజుల నుంచి ఇక్కడే ఉండి మాకు సహకరిస్తూ మా ముందుండి నడిపించిండు.
నిర్వహించినటువంటి ఆచార్య దేవో భవ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి best teacher and best correspondent award ప్రోగ్రాంకు వచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు సాదల మసూన్ సార్ గారు, ప్లస్ రాజగోపాల్ రెడ్డి సార్ గారు, ప్లస్ డిస్టిక్ ట్రస్మా ప్రెసిడెంట్ లక్ష్మణ్ సార్ గారు, plus state vice president Kranthi Kumar sir, అలా జ్ఞానభారతి స్కూల్ కరస్పాండెంట్ మేడం కిరణ్మయి మేడం గారు, వీరందరి సహకారంతో అందరి మెప్పుకు మెప్పు పొందుతూ ఈరోజు మేము దిగ్విజయంగా ఇచ్చేసినందుకు చాలా గర్వపడుతున్నామండి. ఇంతకుముందు వేరే ఫంక్షన్ హాల్లో చేసినాము, అక్కడ కూడా స్పందన బాగుంది. అంతకంటే డబుల్ రెట్టింపుగా ఇక్కడ ఉంది. దాదాపు ఆల్ స్కూల్స్ జిల్లాలో ఎన్ని స్కూల్స్ ఉన్నా అన్ని స్పిన్షిప్ చేసినట్టుగా ఉన్నది అని అనిపిస్తుంది. మాకు చాలా గర్వంగా ఉందండి. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు మాకు ఒక మాట ఇచ్చారు. ఆ మాటను తూచా తప్పకుండా మేము కూడా దాన్ని అతిక్రమించకుండా, అంటే ఒక పని చేసినామంటే మేము మంచి చేసినా చెడు చేసినా దానికి రిమార్కు, తర్వాత కాంప్లిమెంటు కాంప్లైంటు రెండు వెళ్ళేది యెన్నం శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి మేము ఎక్కడా పొరపాట్లు చేయకుండా మా ట్రస్ట్ శుభసూచకంగా అంటే మహబూబ్నగర్గా అభివృద్ధిలోకి అభివృద్ధి పథంలోకి పయనించేటట్లుగా సర్వదా కృషి చేస్తామని మేము మీడియా ముఖంగా మాటిస్తున్నాం. ధన్యవాదాలు.
సో ఈరోజు నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సాదుల మధుసూదన్ గారు మరియు ఆ, గోపాల్ రెడ్డి అన్న గారు మరియు ఇక్కడ స్థానికంగా ఉండే ఆ, ట్రస్మా ప్రెసిడెంట్ అయినటువంటి బి లక్ష్మణ్ గారికి, తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మరియు వాటితో వారితో పాటు విచ్చేసినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు. సో నేటి కార్యక్రమానికి సుమారు పదిహేను వందల మంది ఇక్కడ అటెండ్ అయినట్లు మాకు లిస్ట్ ప్రకారం వచ్చింది. అంటే ఆల్మోస్ట్ టోటల్ డిస్ట్రిక్ట్లో ఉన్న స్కూల్స్ మొత్తం కూడా మా ఈ ట్రస్మాకు సపోర్ట్గా ఉందని మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. Thank you, thank you one and all, and thank you all the TRSMA members who came here to make the program success. Thank.